ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 32, 33 అధ్యాయాలు. ఈ 32, 33 అధ్యాయములలో రాజగు సురథుడు, సమాధి అను వైశ్యుడు ఇరువురు కూడా సుమేధుడు అను ముని ఆశ్రమానికి వెళ్ళడము, సుమేధుని ద్వారా దేవి మహిమ వర్ణించబడటము మనం తెలుసుకుంటాము. మొత్తము 5వ స్కందంలోని 33వ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు: మునీంద్ర, మీరు భగవతి జగదంబ మహిమను గూర్చిన ప్రసంగములను చక్కగా వర్ణించారు. కృపానిధి, మొదట ఎవరు దేవిని ఆరాధించారు? సమస్త కోరికలను ఈడేర్చే దేవి పూజితురాలై ఎవరి ఎడల మొదట ప్రసన్నురాలయ్యింది? ఎవరికి ఆ గొప్ప ఫలము అనుభవించే సౌభాగ్యము ప్రాప్తించింది? మూడు చరిత్రలను చెప్పండి మహానుభావ. భగవతి ఉపాసన, భగవతి పూజ, హోమ విధానములను కూడా మీరు దయచేసి వివరించండి అని అడుగుతాడు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు: రాజైన జనమేజయుని మాటలు విని సత్యవతి నందనుడైన వ్యాసుడు ప్రసన్నుడయ్యాడు. మహామాయ యొక్క మహిమా ప్రసంగాన్ని మహారాజుకు వినిపించటం మొదలుపెట్టాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, ఇది ప్రాచీన కాలము నాటి విషయము. స్వారోచిష మన్వంతరమున సురథుడు అని పేరుగల ఒక రాజున్నాడు. అతడు ఉదార స్వభావుడు. ప్రజలను ఎంతో తత్పరతతో పాలిస్తూ ఉన్నాడు. ఆయన సత్యవాది, కర్మనిష్ఠుడు, బ్రాహ్మణులను ఆరాధించేవాడు, గురువుల యందు శ్రద్ధ కలిగి ఉండేవాడు. తన పత్ని యందు కూడా ఎంతో ప్రేమ కలిగి ఉండేవాడు. దానశీలుడైన ఆ రాజుకు ఎవ్వరితో కూడా ఏ విరోధము లేదు. ధనుర్విద్యా పారంగతుడు. రాజ్యమును రక్షించాలన్న తత్పరత కలిగిన సురథుడు పర్వతవాసులకు మ్లేచ్చులతో యుద్ధం చేయవలసి వచ్చింది. ఆ మ్లేచ్చులు అతనితో కారణము లేకుండానే శత్రుత్వాన్ని వహించారు. వారు అభిమాన మదోన్మత్తులై చతురంగ బలముతోటి కూడి దాడి చేశారు. మ్లేచ్చులకును సురధునకును భయంకర యుద్ధము జరుగసాగింది. మ్లేచ్చులు బలహీనులై ఉన్నారు. రాజు ఎంతో బలవంతుడు అయినప్పటికీ దైవవశమున రాజైన సురథుడు వారి చేత ఓడిపోయాడు. ఉదాసీనుడై తన నగరం వైపుకి వెళ్ళాడు. నగరములో అతని దుర్గము ఎంతో సురక్షితముగా ఉన్నది. దానికి నాలుగు వైపులా కోటలు ఉన్నాయి. తన యొక్క ప్రధాన సహచరులు శత్రుపక్షాన చేరారు.
ఆ విషయము అతనికి తెలిసింది. ఈ కోటలో నుండి రక్షింపబడు విస్తృత దుర్గమునందు నివసిస్తూ సమయము కోసము వేచి ఉండాలని, లేకపోతే యుద్ధము చెయ్యాలని అతడు ఆలోచించాడు. మహామంత్రి కూడా శత్రుపక్షాన్ని సమర్థించాడు. అందువల్ల అతనితో సంప్రదించటానికి సర్వదా అనుచితమైంది. ఇంకా సురథుడు ఇట్లా ఆలోచిస్తున్నాడు. శత్రువును ఆశ్రయించిన దుర్మార్గులైన తన మంత్రులను సంప్రదించుట తగదు. వారు నన్ను శత్రువుల వద్దనైనా నిలబెడతారు. అప్పుడేం జరుగుతుంది? నీచబుద్ధి కలిగిన వారిని ఎప్పుడు కూడా విశ్వసింపకూడదు. లోభమునకు వసులైన వారు ఎట్టి పనైనా చేస్తారు. లోభముతో నిండిన మానవుడు తండ్రిని, మిత్రుని, సోదరుని, సుహృదుని కూడా ద్వేషిస్తాడు. బంధువులను, పూజనీయులైన గురువులను, బ్రాహ్మణులను కూడా నిరంతరము ద్వేషిస్తూ ఉంటాడు. ఇప్పుడు దుష్టబుద్ధి గల నా మంత్రిమండలి శత్రువర్గమును ఆశ్రయించింది. ఈ దుష్టులను ఎప్పుడు కూడా విశ్వసింపరాదు. ఈ విధంగా చక్కగా ఆలోచించిన తర్వాత రాజు సురథుడు ఎంతో నిరాశకు లోనయ్యాడు. అశ్వారూఢుడై ఒంటరిగా నగరము నుండి బయలుదేరాడు. ఆయన వెంట సహాయకులెవ్వరు కూడా లేరు. అక్కడ నుండి ఆయన ఒక నిర్జన వనాల్లో ప్రవేశించాడు. బుద్ధివంతుడైన ఆ నరేశుడు ఈ విధంగా ఆలోచించాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడికి 3 యోజనముల దూరమున సుమేధుడు అని పేరుగల ఒక గొప్ప తపస్సంపన్నుడైన మునీంద్రుని పవిత్ర ఆశ్రమము ఉన్నది. అది అతనికి జ్ఞాపకం వచ్చింది. వెంటనే అతడు అక్కడికి వెళ్ళిపోయాడు. మునీంద్రుని ఆశ్రమము ఒక రమ్యమైన ప్రదేశము. నదీ తటమందు అది ఒక దివ్యమైన ప్రదేశముగా ఉన్నది. అక్కడ అనేక వృక్షములు ఈ ఆశ్రమ శోభను ఇనుమడింపజేస్తున్నాయి. పశువులన్నీ కూడా వైరభావాన్ని వదిలిపెట్టి విహరిస్తూ ఉన్నాయి. కోకిలలు మధురస్వరములు వినిపిస్తూ ఉన్నాయి. అధ్యయన నిరతులైన విద్యార్థుల స్వరములు ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. వందల కొలది మృగములతో ఆ ఆశ్రమము కళకళలాడుతూ ఉన్నది. చక్కని పుష్పములతో, తీయని పండ్లతో వృక్షములు అలలారుతూ ఉన్నాయి. ఆ చెట్లతోటి ఆ ప్రదేశమంతా నిండి ఉన్నది. అగ్నిహోత్రుని ధూపముతో ఆ ఆశ్రమము ప్రాణులను సదా ఆనందింపజేస్తున్నది. వేదధ్వనులతో అది స్వర్గము కంటే కూడా అధిక సుందరముగా కనిపిస్తున్నది. ఆ ఆశ్రమమును చూసి మహారాజైన సురథుడు ఎంతో ప్రసన్నతను పొందాడు. అతను నిర్భయుడై ఆ మునీంద్రుని ఆశ్రమమున సేదతీరటానికి నిర్ణయించుకున్నాడు.
గుర్రమును ఒక చెట్టుకు కట్టి అతడు ఆ ఆశ్రమమున ప్రవేశించాడు. సాలవృక్షము నీడన కృష్ణాజినము మీద ఒక మహాముని విరాజమానుడై ఉన్నాడు. ముని ప్రశాంతతతోటి విద్యార్థులకు వేదాంతాన్ని బోధిస్తున్నాడు. తపస్సు చేత అతని శరీరము బలహీనముగా ఉన్నది. క్రోధలోభాది ద్వంద్వభావములకు ఆ మునీంద్రుడు అతీతుడు. మనస్సులో దర్పము ఏమాత్రమూ లేదు. సత్యవాది అయిన ఆ మునీంద్రుడు ప్రశాంత మనస్కుడై నిరంతరము ఆత్మజ్ఞానముననే చింతన చేస్తూ ఉన్నాడు. ఆయనను చూసి రాజు మనస్సులో అతని యందు అపారమైన శ్రద్ధ కలిగింది. దండము వలె భూమి మీద పడి మహారాజు అతనికి సాష్టాంగ ప్రణామము చేశాడు. అప్పుడు సురధుని కళ్ళ నుండి అశ్రువులు బొటబొటా కారుతున్నాయి. మునీంద్రుడు పదే పదే అతనిని లేవదీసి నీకు శ్రేయస్సు కలుగుగాక అని ఆశీర్వదించాడు. ముని సూచన మేరకు విద్యార్థులు రాజుకు ఆసనాన్ని సమకూర్చారు. ముని ఆజ్ఞను శిరసావహించి రాజు లేచి ఆసనమును గ్రహించాడు. అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి మునీంద్రుడు మహారాజుకు సురధుని విధి విధానముగా ఆహ్వానించాడు. అప్పుడు ముని ఇట్లా అడుగుతున్నాడు, మీరెవరు? ఎక్కడ నుండి వచ్చారు? ఎందుకు ఈ విధంగా చింతితులై ఉన్నారు? మీరిప్పుడు స్వేచ్ఛగా మీ మనోభావాలని ప్రకటించండి. ఏ ప్రయోజనమును ఆశించి మీరిక్కడికి వచ్చారు? మనస్సులో ఎట్టి బాధ ఉన్నది? తప్పక చెప్పండి. మీ మనోరథము అసాధ్యమైనదైనా సరే నేను దానిని నెరవేర్చటానికి సంపూర్ణముగా ప్రయత్నిస్తాను. అప్పుడు రాజు ఇలా చెప్తున్నాడు, నేను సురథుడు అని ఒక పేరు గల రాజును. శత్రువుల చేత పరాజితుడనైనాను. అందువల్ల రాజభవనమును, భార్యను, రాజ్యమును సమస్తము వదిలి ఒంటరిగా మిమ్మల్ని శరణుజొచ్చాను. బ్రాహ్మణోత్తమ, మీరు నన్ను ఆదేశింపండి. నేను శ్రద్ధతోటి దానిని నిర్వహిస్తాను. ఈ ధరాతలమున మీరు తప్ప ఇంకెవరు రక్షకులు నాకు లేరు. మునివర, శరణాగతులను అనుగ్రహించుట మీ స్వభావము. శత్రువులతో భీతుడనై మీ దగ్గరకు వచ్చాను. నన్ను దయచేసి రక్షింపండి. అప్పుడు మునీంద్రుడు ఇలా చెప్తున్నాడు, మహారాజా, మీరు నిర్భయముగా ఇక్కడ విహరించండి. అత్యంత పరాక్రమవంతులైన మీ శత్రువులెవ్వరు కూడా నా తపఃప్రభావమున ఇక్కడకు రాలేరు. ఇక్కడ హింసకు తావులేదు. మీరు వనవాస జీవితమును గడపండి.
నీవార ధాన్యమును ఫలములను ఆహారముగా తీసుకొని జీవితాన్ని గడపండి వ్యాస మహర్షి చెప్తున్నాడు. సుమేధ మునీంద్రుని మాటలను విని సురధుని మనస్సు నుండి భయము తొలగిపోయింది. అతడు ఫలమూలములను తిని ఆ ఆశ్రమమునందు పవిత్రముగా జీవితము గడుపసాగాడు. ఒకనాడు ఆ రాజు ఒక వృక్షఛాయన కూర్చొని ఉన్నాడు. మనస్సున చింతామేఘాలు ఆవహించాయి. ఇంటివైపుకు మనస్సు మరలింది. ఆయన ఆలోచిస్తున్నాడు, నిరంతరము నీచకర్మలు చేసే మ్లేచ్ఛులు నా రాజ్యమును అపహరించారు. వారు లజ్జావిహీనులు, దురాచారపరులు. వారి ప్రవర్తన వలన నా ప్రజలు ఎంత బాధపడుతున్నారో కదా. గుర్రములు ఏనుగులు తిండి లేక శత్రువులతో పీడింపబడి అలమటిస్తూ ఉండవచ్చు. ఎంతో బలహీనములై ఉన్నాయేమో, ఇందుకు సందేహము లేదు. నేను పాలించి పోషించిన సేవకుల మీద శత్రువుల అధికారమును చలాయిస్తూ ఉంటారు. నిశ్చితముగా వారినందరినీ కష్టముల పాలు చేస్తున్నారు. శత్రువులు ఎంతో దుర్మార్గులు. నా ధనాగారమును కొల్లగొట్టి దుర్వ్యయము చేస్తున్నారు. నా ధనమంతా కూడా జూదగృహములకు, పానశాలలకు వెళ్ళి ఉంటుంది. చెడు బుద్ధి కల శత్రువులు వ్యసనపరులై నా కోశాగారమును పూర్తిగా దురుపయోగము చేసి ఉంటారు. దాన ధర్మములు చేయుట వారి మనస్సుకు తట్టనే తట్టదు. నా మంత్రులు కూడా వారికి లోబడి వారిలాగానే ప్రవర్తిస్తూ ఉంటారు. మహారాజుకు సురథుడు చెట్టు కింద కూర్చొని ఇట్లా ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఒకానొక వైశ్యుడు అక్కడికి వచ్చాడు. అతని మనస్సు ఎంతో దుఃఖభాజనమై ఉన్నది. ఆ వైశ్యుని రాజు చూశాడు. అతడు సురధుని వద్దనే కూర్చున్నాడు. అప్పుడు రాజు అతనితో ఇలా అడుగుతున్నాడు, నీవెవరివి? ఎక్కడ నుండి ఈ వనమునకు వచ్చావు? ఒంటరిగా ఉన్నావు. మహానుభావ, నీవెందుకు దీనభావమును పొంది ఉన్నావు? శోకముతో నీ శరీరము దుర్బలముగా ఉన్నది. నీవు ఉన్నది ఉన్నట్లుగా చెప్పు. ఏడడుగులు కలిసి నడిస్తే మైత్రి ఏర్పడుతుందని పెద్దలంటారు. కాబట్టి నీకు నాకు కూడా మైత్రి ఏర్పడింది అని రాజగు సురథుడు వైశ్యునితో చెప్పాడు. తరువాత సురధుని మాటలు విని గౌరవనీయుడైన వైశ్యుడు సమాధానము చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.